గురుగారు, మీరు చాలా శ్రమ పడుతున్నారు, ధర్మం ప్రచారం కోసం విశేషంగా కృషి చేస్తున్నారు. అయినా కానీ హిందువులపైనే దాడి జరుగుతూ ఉంది. మరి వేరే వాళ్ళ నుంచి హిందువులు ఆ దాడి నుంచి తమని తాము రక్షించుకోవటానికి ఎలా ముందడుగు వేయాలంటారు?
మారాలి. ఇప్పుడు మన ఇంటికి ఒకటి నిప్పెడుతున్నాడు, మనం చూసాం, వాడికో షాప్ ఉంది. మన ఇంటికి నిప్పెట్టిన వాడి దగ్గర మనం కొనచ్చా? మనం తినచ్చా? వాడి మాట వినచ్చా? వాడితో స్నేహం చేయవచ్చా? తప్పు కదా. తప్పు ఎవరిది? నిప్పెట్టినోడిదా? వాడితో స్నేహం చేసేవాడిదా కదా. ఇప్పుడు ఈ సిగ్గు, శరము, మానం, అభిమానం, బుద్ధి, జ్ఞానం ఎవరికి ఉండాలి? హిందువులకు ఉండాలి కదా. ఇప్పుడు అందులో ఉమ్మేస్తాడు వాళ్ళ పదార్థం మనకు తెలుసు. మన ఆడపిల్ల దొరికితే లవ్ జిహాద్ ఎత్తుకుపోతాడు, ముక్కలు చేస్తాడు, సూట్ కేసులో పెడతాడు, ఫ్రిడ్జ్లో పెడతాడు, గల్లీ కోటి ముక్క చేసి ఢిల్లీలో విసిరేసాడు. సో కాబట్టి హిందువులలో ఆలోచన రావాలి, నేను ఎక్కడ తినాలి, ఎక్కడ కొనాలి. ఈ ఆలోచన హిందువులకు వస్తే మార్పు వస్తుంది. దానికోసం మన ప్రయత్నం. వాళ్ళు అలాగే ఉంటారు, 1000 ఏళ్ళు కాదు 10,000 ఏళ్ళు అయినా ఆ పందులు అట్లే ఉంటాయి. మనమే మారాలి.
మత మార్పిళ్ళు కూడా విపరీతంగా జరుగుతూ ఉన్నాయి.
అవును,
అంటే దాని నుంచి రక్షణ ఎలా అంటారు?
మనం మారడమే. ఉదాహరణకి ఇప్పుడు మీరు ఏదైనా ఇప్పుడు స్వీట్ తింటారా అని అడిగారు, తిన్నను. ఎందుకు తిన్నాను? నా నియమం. ఏం చెప్పాను నేను? మాకు జ్యూసు మీకు న్యూస్ అన్నానా? అన్నాను కదా. ఆ నియమాలకు కట్టుబడి ఉండాలి. మత మార్పిడి ఎందుకు జరుగుతుంది? ఆడికి వెళ్తే ఏదో సుఖపడిపోతాం, ఆడికి వెళ్తే ఈజీ ప్రాసెస్, ఆడికి వెళ్తే ఖర్చు ఉండదు, ఆడికి వెళ్తే నియమం ఉండదు. ఇప్పుడు గుళ్ళోకి వస్తే మనం బయట కాళ్ళు కడుక్కుని వస్తాం, స్నానం ఖచ్చితంగా చేసి వస్తాం, ఏమయ్యా బొట్టు పెట్టుకోవచ్చు కదా అంటాం. నియమాలు నాకు నియమాలు లేవు, నువ్వు ఎలాగైనా జీవించవచ్చు కదా. కాబట్టి నియమాలు లేనటువంటి, నీతి లేనటువంటి జీవితాన్ని ఇష్టపడే వాళ్ళందరికీ ఆ మతాలు చాలా యాక్సెసిబుల్గా ఉంటాయి.
ఓకే గురుగారు, ఇటీవల మనం గమనిస్తే కూడా ముస్లిమ్స్ మన దగ్గరకు వచ్చి సంతానాన్ని పెంచి మన భారతదేశాన్ని కూడా ముస్లిం రాజ్యంగా మార్చడానికి చాలా ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో ఇటీవలే ఒక స్టేట్మెంట్ కూడా ఇచ్చారు, హిందువులు కూడా వాళ్ళ సంతానాన్ని పెంచితే వారికి సంబంధించి కొద్దిగా రక్షణ బాధ్యత, ఇద్దరు కంటే ఎక్కువగా పుడితే వాళ్ళ రక్షణ బాధ్యత మేము తీసుకుంటామని చెప్పారు. దానికి మీరేమంటారు?
ఇప్పుడు సమస్య వచ్చినప్పుడు సొల్యూషన్ కోసం వెతకడం అనేది ఇల్లు అంటుకున్నప్పుడు బావి తవ్వడం లాంటిది. ఇప్పుడు ముస్లింలు కావచ్చు, క్రైస్తవులు కావచ్చు, కమ్యూనిస్టులు కావచ్చు, కాంగ్రెస్ వాళ్ళు కావచ్చు, వాళ్ళు బోళ్ళు కష్టపడ్డారు, కష్టపడుతున్నారు. ఈ దేశాన్ని ఎలా నాశనం చేయాలి, ఈ దేశాన్ని ఎలా ముక్కలు చేయాలి, హిందూ ధర్మాన్ని ఎలా విధ్వంసం సృష్టించాలి, కుటుంబాలను ఎలా చీల్చాలి, హిందూ జనాన్ని ఎలా తగ్గించాలి, వాళ్ళు కష్టపడ్డారు.
వాళ్ళు పడ్డ కష్టం, ఆ కష్టపడ్డదానికి ఇప్పుడు పాపం వాళ్ళు ఫలితాన్ని కూడా పొందుతున్నారు. 11 రాష్ట్రాల్లో మనం మైనారిటీలు అయ్యాం. This all credit goes to Congress. వాళ్ళ కష్టం కదా, ఈ దేశాన్ని చక్కగా 2-3 ముక్కలు చేశారు, కొన్ని కోట్ల మంది హిందువులు చంపించారు, కొన్ని వేల దేవాలయాలు మసీదులుగా మార్చారు, కొన్ని లక్షల కోట్ల ఆవుల్ని తినేశారు. This all credit goes to them. So కాబట్టి ఎవరు మారాలి? పేరు చివరి తోకుండి నేను కమ్యూనిస్ట్ అనే కుక్క మారాలి.
కానీ ఎక్కువగా హిందువులపైనే చాలా మంది కూడా కామెంట్స్ చేస్తూ,
ఎందుకు చేస్తారు? ఎందుకు చేస్తారు? నువ్వు రియాక్ట్ అవ్వవుగా. ఇప్పుడు ఆ బ్యాగ్ ఎత్తుకుపోతే బాబోయ్ నా బ్యాగు అనాలా వద్దా? నువ్వు అనకుండా కూర్చుంటే ఇంకేమున్నా ఎత్తుకెళ్తారు.
అయ్యో ఆడవాళ్ళు పువ్వులు పెట్టుకుంటే కూడా వేరే పాస్టర్ దాన్ని కామెంట్ చేశారు, పువ్వులు పెట్టుకున్న వాళ్ళంతా వేరే
అంటే వాళ్ళ అమ్మ గురించి చెప్పాడమ్మ, వాళ్ళ అమ్మ అలాంటిదని అతను. ఇప్పుడు మీకు అర్థమయ్యేలా చెప్తాను. మా మైథిలికి అర్థమైంది, మా హేమంత్కి అర్థమైంది, ఆ ఎర్ర టీషర్ట్కి అర్థమైంది, మిగిలిన ఈ చూసే వాళ్ళకు కూడా అర్థమయ్యేలా చెప్తా. ఇప్పుడు వాళ్ళు గాడ్ అనుకుంటారా ఒకరిని? వాళ్ళు గాడ్ అనుకునే పీసుగాడు, మా నెక్స్ట్ మూవీ పేరు అదే. మీరు మళ్ళీ కావాలితే అడగండి, మా నెక్స్ట్ మేము తీయబోయే మూవీ. ఈ పీసుగాడు. ఇప్పుడు మీ అమ్మగారు ఉన్నారమ్మా, మీరేమని పిలుస్తారు? బాబు మీ అమ్మని ఏమని పిలుస్తావు? నాయన నువ్వు నన్ను. ఈ 1000 మందిని అడిగితే ఆన్సర్ ఏంటి? అమ్మని ఎవరైనా అమ్మని పిలుస్తారు. వీళ్ళు గాడ్ అనుకునేవాడు, ఓ ఉమెన్ అని పిలిచేవాడు. ఇప్పుడు షాలోం రాజు ఎవరో అన్నారు కదా, వాళ్ళ నాన్న పేరు అడగండి చూద్దాం, చెప్పడాడు. ఎందుకని? ఏ సుబ్రహ్మణ్యం ఏ రాంబాబు ఉంటుంది. ఇప్పుడు ఎవడు పుట్టాడో తెలిసిపోద్దా తెలదా? కానీ వాళ్ళ ఇన్నర్ ఫీలింగ్ ఏంటంటే వాళ్ళ అమ్మ అలాంటిదని ఉద్దేశం వాళ్ళకి, అదే బజారుదని, వాళ్ళ ఇంటికి బ్రిటిష్ వాళ్ళు వచ్చారని అతని ఫీలింగ్. ఇప్పుడు అతని ప్రాబ్లం ఏంటంటే వాళ్ళ అమ్మ అలాంటిదని వాడి ఫీలింగ్ కాబట్టి అందరూ అలాంటి వాళ్ళు అని అనుకుంటాడు. ఇప్పుడు పూలు పెట్టుకోవడం అనేది ఎవరి సాంప్రదాయం? హిందూ సాంప్రదాయం.
హిందూ సంప్రదాయం.
ఇప్పుడు షాలోం రాజు వాళ్ళ అమ్మ ఏం కట్టుకుంటుంది? చీరగా. చీర అనేది ఎక్కడుంది? హిందుత్వానికి సంబంధించింది కదా. వాళ్ళ పుస్తకంలో లేదుగా చీర. వాళ్ళు ఏం కట్టుకోవాలి? మామూలుగా గౌను కట్టుకోవాలి కదా, అవునా? బొట్టు తీసేస్తే ఓకే ఇది గొర్రె అని తెలుస్తుంది అని వాళ్ళ ఉద్దేశం. పూలు పెట్టుకుంటే హిందువులేమో అనుకుంటారు. ఇప్పుడు వీళ్ళు వేలంగిని మాత, వేలంవెర్రి మాత, గోదావరి మాత, ఇలా పిండాకుడి మాత, రాదారి మాత, రెడ్ లైట్ ఏరియా మాత, ఇలా చాలా ఉన్నాయి కదా. నేను చెప్పలేదమ్మా, ఇవన్నీ ఉన్నాయి. ఆరోగ్య మాత, ఇవన్నీ ఏడబడితే వాళ్ళ బుక్కులో ఉండదు. నిన్న ఆడెవడో పెట్టాడు, వేలంగిని పాప సుప్రభాతం.
అవును, ఓ అవును గురుగారు, ఇప్పుడు మన హిందువుల్లాగా వాళ్ళు కూడా సుప్రభాతాలు ఉన్నాయి, అర్చనలు ఉన్నాయి, హారతులు ఉన్నాయి.
సుప్రభాతం ఉందా? ఎందుకు చెప్పు, ఎందుకు చెప్పమ్మా?
ఎందుకు చెప్పు? ఎందుకంటే వాడు చర్చిని కూడా గుడి షేపులో కడతాడు. ఎందుకంటే కాపీ వేస్టు, కాపీ పేస్టు, క్రైస్తవం వేస్టు. ఇప్పుడు మీకంటూ ఒక విధానం లేదనుకో, ప్రతి విధానాన్ని కాపీ కొట్టేయడమే. అదేందా? వాళ్ళ దాంట్లో శ్లోకాలు తప్ప శ్లోకాలు ఉన్నాయా? ఇప్పుడు నిన్న ఎవరో టీవీ వాళ్ళు ఫోన్ చేసి మా అసిస్టెంట్కి మీతో డిబేట్కి వస్తాడంట అన్నాడు. నాతో డిబేట్కి రావాలంటే నా ముందు కూర్చోవాలిగా. నా ముందు కూర్చోవాలంటే వాడు బ్రిటిషోడు పుట్టి ఉండాలి. నా ముందు కూర్చుని వాడు క్రైస్తవుని అని చెప్పుకోవాలంటే వాడు బ్రిటిషోడు పుట్టున్నాడు. వాళ్ళ అమ్మ మంచిదని నేను నమ్ముతున్నాను, వాడు నమ్మకపోతే రమ్మని చెప్పు. ఇప్పుడు నేను ఉన్నాను, ఇక్కడ ఒక 50 మంది దాకా ఉన్నారు, అందరూ చెప్పగలరు కదా. ఒకసారి చెప్పండి, చెయ్యి ఎలా పెట్టి. నా పూర్వీకులు, నా దేశము, నా ఇంటివారు ఎటువంటి ఎడారి, పాషండ, మ్లేచ్ఛ, క్రూర, మూఢ, అజ్ఞాన మతములకు సంబంధించిన వారు కాదు. మా పూర్వీకులు ఋషి, ముని, యోగ, యోధ, పుణ్య మూర్తులకు వారసులు. నా పూర్వీకులు మ్లేచ్ఛులు కాదు, నా పూర్వీకులు ఎడారి మతస్థులు కాదు. నేను చెప్పాను, ఏ పాస్టర్నన్నా చెప్పను వాడి పూర్వీకులు హిందువులు కాదు అని. ఫోన్ చేయను ఎవరికైనా కోరికే అది అర్థమైందా?
వద్దు.
కాబట్టి వాళ్ళు ఎవరైనా డిబేట్కి రావాలంటే వాళ్ళు చచ్చిపోవాలి, చచ్చిపోయి కొత్త జన్మ తెచ్చుకోవాలి. అర్థమైందమ్మా?
ప్రతి